Hi guys, hello. ఈరోజు అయితే నేను లంచ్లోకి చుక్కకూర పప్పు చేశాను. ఈ చుక్కకూర అనే నేమ్ వినడం కూడా నేను ఫస్ట్ టైం అసలు. ఇది ఇంకా వంట చేయడము, టేస్ట్ చేయడము అన్నీ ఫస్ట్ టైమే, నిజంగా నాకు తెలీదు. బట్ అక్కడ మార్కెట్కి వెళ్ళాక అడిగాను, ఆవిడకే అడిగాను అసలు ఇది ఎలా వండు వండుకుంటారు అని. అడిగితే ఆవిడే చెప్పారు, పాలకూర పప్పు నువ్వు ఎలా చేస్తావో అలానే చెయ్యు అని. ఇంకా నేను పాలకూరకైతే నేను ఎలా చేస్తానో సేమ్ అలానే తాలింపు పెట్టి తాలింపులో ఆ ఆకు మొత్తం వేసేసి అది కాస్త ఫ్రై అయ్యాక ఇంకా ముందుగానే ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇంకా అందులో వేసేసి కాసేపు ఉడికిస్తాను అనమాట. సో సేమ్ పాలకూరకైతే ఎలాగ ప్రాసెస్ చేస్తానో, పాలకూరలో టమాటా వేయను, బట్ ఇందులో టమాటా వేసాను. అసలు ఇందులో టమాటా వేస్తారో లేదో కూడా నాకు తెలియదు, ఆవిడ చెప్పిందని చెప్పి ఇంకా అదే ప్రాసెస్ ఫాలో అయ్యాను. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది రైస్తో. మరి మీరు ట్రై చేశారా? చేస్తే ఎలా చేశారో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.